Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియోలో వచ్చేసి, సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే లాస్ట్ బ్లాగ్ కంటిన్యూషన్ అండి. సో అదే రోజు బ్లాగ్, కాకపోతే కొంచెం ఎక్కువ ఉంది వీడియో, అప్పటికే ఎక్కువ అయిపోయిందని చెప్పి మీకు సెకండ్ పార్ట్ లాగా పెట్టేస్తా ఉన్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను చపాతీ చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ లాస్ట్ వీడియో చూసేసారు కదా మీరు, దాంట్లో ఏంటంటే పప్పు చేశాను అండ్ ఉప్మా చేసేసాను అండ్ దాంతోపాటు రైస్ కూడా పెట్టేశాను. సో ఇప్పుడు వచ్చేసి చపాతీ. అండ్ ఇంకోటి ఏంటంటే నేను లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, మా బాబుని స్కూల్కి ఈ మధ్యనే వేసామని, జస్ట్ జాయిన్ చేసామంతే. సో కొంచెం పిల్లలు ఇబ్బంది పెడతారు కదా పాపం, అంటే ఇన్ని రోజులు ప్రశాంతంగా హాయిగా ఆడుకుంటూ ఇంట్లో ఉండి ఒక్కసారిగా స్కూల్ అంటే ఎవరికైనా భయమే కదా. బట్ మా బాబు అయితే అంటే మేము జాయిన్ చేసే కంటే ఒక 2-3 డేస్ కంటిన్యూస్గా పంపించామండి. ఎందుకంటే మనకి డైరెక్ట్ వెళ్ళగానే జాయిన్ చేయలేం కదా ఎవరైనా పిల్లల్ని. సో ఫస్ట్ ఒక 3 డేస్ అలా చూసాము, వెనస్డే, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే అలా 4 డేస్ అలా చూసినాక మేము మళ్ళీ జాయిన్ చేసాము. సో అప్పటి నుంచి అంటే పాపం పిల్లలు కదా, కొంచెం డైలీ ఏడుస్తూనే ఉంటాడు. ఫస్ట్ లేవగానే స్టార్ట్ చేస్తాడు, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను మా, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళను మా అంటానే ఉంటాడు. సో నన్ను వాళ్ళ డాడీని ఇద్దరిని అడుగుతూ ఉంటే మేము సర్లే వద్దులే వద్దులే అంటూ ఉంటాము. బట్ ఇంకా వన్స్ స్నానం చేసి స్కూల్ యూనిఫామ్ అలా వేసి ఇంకా రెడీ అవుతున్నామంటే ఆయనకి అర్థమైపోతుంది. ఇంకా సరిగ్గా తినను అంటాడు, నేను ఈరోజు స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనమ్మా, వెళ్ళనమ్మా, నేను వెళ్ళనమ్మా అని అంటానే ఉంటాడు. బట్ ఒక్కోసారి అనిపిస్తుంది పాపం చిన్న పిల్లలకి ఇప్పటి నుంచైనా అనిపిస్తుంది, బట్ తప్పదు, ఏదైనా వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా మనం ఏదైనా చేసేది. సో ఇక్కడ చపాతీ చేసేస్తూ ఉన్నాను. బాక్స్కి లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, సో పిల్లలు కొంచెం అన్నం తినడం అంటే కొందరికి అలవాటైన పిల్లలకి ఓకే, బట్ ఇంకా మా బాబుకి ఇంకా అలవాటు అవ్వలేదు. అంటే వేరే ఫుడ్స్ ఏమైనా తీసుకుంటాడు కొంచెం ఇలా సాలిడ్గా ఉండేవి. బట్ రైస్ అనేసరికి ఏంటంటే కొంచెం మనం మంచి కరెక్ట్గా ముద్దని చేతిలో పెట్టుకొని నోట్లో పెట్టుకోవాలంటే కష్టం కదా. అండ్ that నోట్లో పెట్టుకునే లోపు మొత్తం కిందే పడిపోతుంది, ఇంకా అలవాటు అవ్వలేదు. సో అలవాటు అయ్యేదాకా ఇంకా బాక్స్కి ఇలాంటివే పెట్టాలి తప్పదు. అండ్ వీళ్ళకి వచ్చేసి మార్నింగ్ 9:30కే స్కూల్ అండి. సో మార్నింగ్ 9:30కి స్కూల్ అయితే 11:30, 11:40 ఆ టైంకి అంతా బ్రేక్ ఉంటుంది, లంచ్ బ్రేకు. సో త్వరగానే ఉంటుంది. అండ్ 11:30 లంచ్ బ్రేక్ అయినాక కొంచెం సేపు పిల్లల్ని ఆడిస్తారండి, ఒక హాఫ్ అన్ అవర్ పైన అలా ఆడిసిన తర్వాత లాస్ట్లో ఇంకా కొంచెం నెక్స్ట్ డేకి ఏమైనా హోంవర్క్స్ అలా ఉన్నాయంటే కొంచెం అలా అన్నీ ముందే రాసిస్తారు కదా పిల్లలకి వాళ్ళ దాంట్లో నోట్స్లో. సో అలా ఉంటుంది. దాని తర్వాత ఇంకా స్కూల్ అయిపోతుంది. అంటే 9:30 to 1 o'clock అంతే మా బాబుకి అయితే స్కూలు. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు ఇంకా షాక్ అవ్వచ్చు, ఏంటి ఇప్పుడు స్కూల్ ఏంటి అని అనుకోవచ్చు. బట్ ఇంకా మాలాంటి వాళ్ళకి తప్పదు. యాక్చువల్లీ మేము చాలా వీడియోస్లో చెప్పాను కదండి, రీసెంట్గా తెలియని వాళ్ళకైతే రీసెంట్గా మేము మధుగిరికి షిఫ్ట్ అయ్యాము. మధుగిరికి షిఫ్ట్ అయ్యి ఒక 7 months అలా అవుతుంది. మేము ఇంకా సెట్ అయ్యే అంటే ఇటు షిఫ్ట్ అయినాక కొంచెం మనం కూడా సెట్ అవ్వాలి కదా, ఈ తీసుకున్న ఇంట్లో అయినా కొంచెం ఈ వెదర్కి అలా. సో మేము సెట్ అయ్యేసరికి టైం పట్టింది. ఇంకా మా బాబు స్కూల్కి వేద్దాంలే వేద్దాంలే అనుకుంటూనే ఉన్నాము. మరి ఇంకా అయిపోతుంది కదండి, ఇప్పుడేంటి స్కూల్ అనుకోవచ్చు మీరు. బట్ ఇంకోటి ఏంటంటే ఇంకొక 3-4 months ఉంది కదా స్కూలు. సో ఇంకా అంటే పిల్లలకి ఇప్పుడు ఫస్ట్ సెమిస్టర్ సెకండ్ సెమిస్టర్ అలా ఉంటుంది కదా, చిన్నపిల్లలకు కూడా అలాగే ఇప్పుడు. సో అలా ఉంది కాబట్టి ఇప్పుడు సెకండ్ సెమిస్టర్ స్టార్ట్ అయిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మా బాబుకి నేను ఒక కొంచెం మాటలు ఓకే వస్తున్నాయి కొంచెం కొంచెం అన్నప్పటి నుంచి నేను అన్నీ నేర్పించాను. పిల్లలు అంతే కదా, ఎవరైనా పేరెంట్స్ ఇంట్లోనే నేర్పిస్తూ ఉంటారు కదా, 1 2 3 అయినా ABCD అలాంటివన్నీ వచ్చు మా బాబుకి. 1 to 100 numbers వచ్చు అండ్ ABCD అన్ని కలర్స్ అండ్ షేప్స్ అన్నీ చెప్తాడు. ఈవెన్ ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్ళక ముందే అడిషన్స్ కూడా నేర్చేసుకున్నాడు. 1 + 1 ఎంత 2. ఇప్పుడు ఈ రోజు అయితే ఇంకా అన్నీ చెప్పేస్తా అన్నాడు. ఇవి ఎక్కడ నేర్చుకున్నావు అంటే నేనే నేర్చుకున్నానమ్మా అంటున్నాడు. అంటే స్కూల్లో ఇంకా ఈయనకి ఇంకేం చెప్పడం స్టార్ట్ చేయలేదు. యాక్చువల్లీ మేము యూనిఫామ్ అండ్ బ్యాగ్ అంతే తీసుకున్నాము. బుక్స్ వచ్చేసి టెక్స్ట్ బుక్స్ తీసుకోలేదు, కొంచెం స్టాక్ లేట్గా వస్తుంది అనేసరికి రిమైనింగ్ నోట్ బుక్స్ అలాంటివన్నీ తీసుకున్నాము. బట్ ఇప్పటికీ వెళ్ళి ఒక 4-5 days అవుతున్నా మా బాబు ఇంకా ఏం చెప్పించలేదు. జస్ట్ అలా కొంచెం అలవాటు పడాలి కదా పిల్లోళ్ళు కదా. సో అంటే మా బాబు వాళ్ళ క్లాస్ పిల్లోళ్ళందరూ కొంచెం ముందు నుంచి అంటే జూన్ జూలై ఆ టైం నుంచే వెళ్ళి ఉంటారు కాబట్టి వాళ్ళు కొంచెం ముందున్నారు. బట్ ఏం ప్రాబ్లం లేదు, ఆల్రెడీ వాళ్ళ టీచర్ చూసి చెప్పినారు మీ బాబుకి అన్నీ వచ్చు, ఇక్కడ ఏం పిల్లలు అయితే ఏమేమి నేర్చుకున్నారో అవి ఆల్మోస్ట్ వచ్చు, కాకపోతే ఇంకా రైటింగ్ అలాంటివి ఉంటాయి కదా, సో అలాంటివి రాలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కొంచెం ముందు నుంచి అలవాటు అయి ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆల్రెడీ సెట్ అయిపోయినారు, ఇంకా అంటే స్కూల్కి వెళ్ళాలి ఇంకా ఏడ్చొద్దు అట్లా అన్నట్టుగా. బట్ మా బాబు ఇంకా ఇప్పుడే కదా, సో కొంచెం టైం పడుతుంది సెట్ అవ్వడానికి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదంతా ఒక ఇంకా ఉండే ఇంకా 3 to 4 months ఏంటంటే మా బాబుకి కొంచెం అలవాటు పడాలని అంతే, అంతకు మించి ఇంకేం లేదు. సో నెక్స్ట్ ఇయర్ నుంచి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే కదా, ఇంకా ఒకేసారి అప్పుడే వేసి ఇబ్బంది పడే బదులు ఇక 4 to 5 months అలా కొంచెం అలవాటు అయితే మా బాబు. అండ్ ఇంకోటి ఏంటంటే మాకు దగ్గరే స్కూల్ ఉండుంటే బెస్ట్ కదండి. అండ్ ఇంకోటి మనం ఎప్పుడైనా పేరెంట్స్ మనం దగ్గర ఉండే స్కూల్ అయితే బెస్ట్, కొంచెం ఏడ్చినా తీసుకోవడానికైనా మనం వెళ్ళడానికైనా ఈజీగా ఉంటుంది కదా. సో అలా అన్నట్టుగా. అండ్ మాకు ఇంకా నెక్స్ట్ మాకు ట్రాన్స్ఫర్ ఉంటుంది మా హస్బెండ్కి, సో మళ్ళీ ఎక్కడికి వెళ్తామో తెలీదు, ఇక్కడే ఉంటే బెటర్, బట్ ఎక్కడికి వెళ్తామో తెలియదు కాబట్టి అట్లీస్ట్ ఇలా దగ్గరగా ఉన్న స్కూల్ ఉన్న టైంలో అయినా అట్లీస్ట్ మనం ఇలా జాయిన్ చేయిస్తే పిల్లలు కొంచెం అలవాటు పడితే ఇంకా ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు వెళ్ళిపోతారులే అన్నట్టుగా ఒకే ఒక చిన్న థాట్ అంతే. పాపం కాకపోతే పిల్లలు కదండి, రోజు స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఒక్కోసారి అనిపిస్తుంది ఇంత ఏడిపించి స్కూల్కి పంపించడమా అనిపిస్తుంది, బట్ తప్పదు, ఇంకా వాళ్ళ ఫ్యూచర్ కోసమే వాళ్ళ మంచి కోసమే కదా అని ఒక్కనొక టైంలో సర్లే ఏం కాదు, ఈ రోజు ఏడిస్తే రేపే వాళ్ళు వెళ్ళిపోతారు, 2 రోజులు 3 days 2-3 days అలా టైం తీసుకొని వాళ్ళే కొంచెం మైండ్ కూడా సెట్ అవుతుంది, ఓహో ఈ టైంకి నేను స్కూల్కి వెళ్ళాలి, ఏడ్చొద్దు, అక్కడికి వెళ్ళాలి, ఆడుకోవాలి, చదువుకోవాలి అన్నట్టుగా.
ఏదైనా అంతే కదా, ఈవెన్ మనకు కూడా చిన్నప్పుడు ఫస్ట్ డేనే వెళ్ళి మనం అన్నీ నేర్చుకోలేదు, చదువుకోలేదు కదా. సో దేనికైనా టైం పడుతుంది. సో ఇక్కడ వచ్చేసి చపాతీ చేసేసాను. సో 2 చపాతీలు పెడతా ఉన్నాను మా బాబుకి. అక్కడికి వెళ్ళినాక పిల్లలందరూ ఉంటారు కాబట్టి ఏదో వాళ్ళని చూసన్నా కొంచెం తింటాడు అన్నట్టుగా, అంటే అక్కడ ఆయాలు కూడా ఉన్నారు తినిపించే వాళ్ళు. బట్ తినే పిల్లలకైతే వాళ్ళు ఏం తినిపించరు, ఎవరికైతే తినడం కూడా రాదో ఇంకా అలాంటి వాళ్ళకి వాళ్ళు తినిపించడం అలా చేస్తారు. మా బాబు అయితే అడిగితే నేనే తింటున్నాను మా అని అంటున్నాడు, మరేంటో చూడాలి. ఒక 2-3 డేస్ అయితే నేనే వెళ్ళానండి అక్కడే. అంటే మార్నింగ్ స్కూల్ 9:30 నుంచి 1 o'clock ఉన్న డేస్ కూడా ఉన్నాయి. స్టార్టింగ్ డేస్ అన్నీ నేను అట్లే ఉన్నాను. ఎందుకంటే స్టార్టింగ్ కదా, ఫస్ట్ డే 1 hour అలా బాగానే ఉన్నాడు. 1 hour తర్వాత ఎక్కువగా ఏడ్చేసి స్కూల్ వాళ్ళే మాకు ఫోన్ చేసేంతగా ఏడ్చేసాడు. ఇంకా సెకండ్ డే మొత్తం నేను అక్కడే ఉన్నాను. థర్డ్ డే కూడా హాఫ్ డే ఫుల్ అక్కడే ఉన్నాను ఇంకా నేను, తప్పదు కదా ఇంకా. సో ఇప్పుడు కొంచెం ఒక సాటర్డే అండ్ మండే నుంచి కొంచెం అలా నేనే ఇంకా వెళ్ళడం మానేస్తున్నాను. జస్ట్ వెళ్ళేసి నేను ఇక్కడికి వచ్చేసి మళ్ళీ జస్ట్ స్కూల్ అయిపోయే టైంకి మళ్ళీ వెళ్ళి తీసుకొని వచ్చేస్తా ఉన్నాను. సో అండ్ ఇక్కడ చపాతీ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బాక్స్ పెట్టేస్తా ఉన్నాను బాబుకి. మీరు కూడా కొంచెం పిల్లలకి ఎప్పుడు ఫుడ్ కామనే, దాంతోపాటు ఫ్రూట్స్ కూడా డెఫినెట్గా అలవాటు చేయండి పిల్లలకి. ఎందుకంటే వాళ్ళు ఈ చలికి వాళ్ళు అస్సలు వాటర్ అస్సలు తీసుకోరు, వాటర్ తాగరు. అండ్ వాళ్ళకి అంత ఇంట్లో ఉంటే మనం ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటాం, నీళ్ళు తాగాలి ఈ టైంకి, ఫ్రూట్స్ తినాలన్నట్టుగా. బట్ అక్కడ అలా ఉండదు కదా, నీకు దాహం వేస్తే నువ్వు అడిగితే నేను నీళ్ళు తాగు అంటారు అంతే తప్ప పిల్లలు అందరికీ చెప్పరు కదా, టీచర్ అయినా ఆయా వాళ్ళైనా. సో దానికోసమని ఇలా కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ పెడితే చాలా చాలా బాగుంటుంది. వింటర్ సీజనే కదా, ఏం దాహం ఏదో అనుకుంటాం, బట్ బాడీ అయితే బాడీనే కదా, అంటే మన బాడీ ఎప్పటికైనా ఒకేలా ఉంటుంది. బట్ వింటర్ సీజన్ వచ్చేసరికి కొంచెం ఇంకెక్కువ చల్లగా ఉంటుంది. బట్ ఇలాంటి టైంలో కూడా మనం ఫ్రూట్స్ని అస్సలు అవాయిడ్ చేయొద్దు. ఓన్లీ సమ్మర్లోనే తినాలని ఏం కాదు కదా, ఇప్పుడు అందరి దగ్గర అన్ని సీజన్స్లో అన్ని ఫ్రూట్స్ కూడా మ్యాక్సిమం అవైలబుల్గా ఉంటున్నాయి, కొన్ని కొన్ని తప్ప. సో అవైలబుల్గా ఉన్న ఫ్రూట్స్ డెఫినెట్గా పిల్లలకి పెట్టండి, అస్సలు అవాయిడ్ చేయొద్దు. నన్ను అడిగితే ఇంకా ఫుడ్ అయినా కొంచెం తగ్గించిన తప్పు లేదు, కానీ ఫ్రూట్స్ అయితే డెఫినెట్గా పెట్టాలి. డైలీ ఏదో ఒక ఫ్రూట్ మంచిగా, అంటే ఇలా జ్యూసెస్ అలా కంటే ఇలా హోల్సమ్ ఫ్రూట్ని తీసుకుంటే దాని నుంచి వచ్చే ప్రోటీన్స్ అయినా విటమిన్స్ అయినా మన బాడీకి బాగా అందుతాయి. ఎందుకంటే జ్యూస్ చేసినప్పుడు దాని పిప్పిలో అలా వెళ్ళిపోయే దాంట్లోనే మంచిది ఉంటుంది యాక్చువల్లీ. సో అందుకే ఫ్రూట్ని ఫ్రూట్ లాగే తినాలి జ్యూస్ కంటే మ్యాక్సిమం. సో ఇక్కడైతే నేను ఒక 2 ఫ్రూట్స్ పెట్టేస్తా ఉన్నాను. ఎన్ని తింటాడో ఎంత తింటాడో తెలీదు, బట్ నేనైతే ఇంకా యాజ్ ఏ మదర్గా మనకు ఉంటుంది కదా, బాక్స్ పెట్టిందంతా మొత్తం ఖాళీ చేసి రావాలి అనుకుంటాం కదా. సో అలాగే నేనైతే ఇక్కడ 2 ఫ్రూట్స్ పెట్టేస్తా ఉన్నాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి కొంచెం ఆరెంజెస్కి చిన్న చిన్న దారాల్లాగా వైట్ ఉంటాయి కదా లోపల ఫ్రూట్స్లో ఉండేదే కదా, సో అవన్నీ తీసేసి పెట్టేస్తా ఉన్నాను.
ఎందుకంటే అవి వచ్చేస్తే పిల్లలకు కొంచెం ఏదో సమ్ డిస్టర్బెన్స్ లాగా ఉంటుంది. మా బాబు అయితే అట్లే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇంట్లో పెట్టినా కూడా ఫ్రూట్స్ అవన్నీ తీసిస్తేనే తింటాడు. ఒలిచేసి ఆ చిన్న చిన్న వైట్ దారాలు ఉంటాయి కదా, ఇక్కడ తీసేస్తూ ఉన్నాను చూడండి. సో అవన్నీ తీసేసిస్తేనే తింటాడు. సో ఇంకా స్కూల్లో ఇంకా తీసి బాక్స్ ఓపెన్ చేయడమే రాదు. సో అక్కడ టీచర్స్ అయినా లేదంటే ఆయాలైనా లేదంటే వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఆ బాక్స్ ఓపెన్ చేసిస్తారు. సో వాళ్ళు తినేదే కాబట్టి ఇంకా మధ్యలో ఈ డిస్టర్బెన్స్లు వద్దు అన్నట్టుగా నేను మొత్తం ఏ ఫ్రూట్ అయినా నీట్గా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా బాక్స్లో వేసి ఇస్తాను. అండ్ ఇక్కడ ప్లాస్టికే తప్పదు యూస్ చేస్తూ ఉన్నాను. కొంచెం స్టీల్ది మంచి తీసుకుందామని చూస్తూ ఉన్నాను, బట్ ఇంకా దొరకట్లే. సో ఈ వీడియో చూసే మదర్స్ ఎవరైనా ఉంటే మీ పిల్లలకి ఆల్రెడీ మంచి స్టెయిన్లెస్ స్టీల్ అలాంటి బాక్సులు పెడతా ఉంటే నాకు ఒకసారి లింక్ అనేది కింద ప్రొవైడ్ చేయండి కమెంట్ సెక్షన్లో, నేను తీసుకుంటాను. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ ప్లాస్టిక్ ఇంకా అవాయిడ్ చేసేసేయాలి. ఇంట్లోనే మనం మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తూ ఉంటాము. బట్ ఇంకా స్కూల్లో అన్నాక తప్పదు, కొన్ని కొన్నిసార్లు కొంచెం మంచి బాక్స్ దొరికితే నేను కూడా స్టీల్ యూజ్ చేద్దామని అనుకుంటున్నాను, బట్ దొరకట్లేదు. అంటే రీసెంట్గా కదా మా బాబు ఇంకా వెళ్ళేది, సో కొంచెం టైం పడుతుంది, వెతకాలి, మంచిది దొరకాలి. అంటే అన్ని రివ్యూస్ చూసి బాగా ఉంది అని అంటే దాన్ని తీసుకుంటే బెస్ట్ కదా. సో ఇక్కడ మా బాబుకి అయితే ఇంకా బాక్స్ రెడీ అయిపోయింది. అండ్ దీని తర్వాత ఇంకా మా హస్బెండ్కి బాక్స్. ఇన్ని రోజులు ఓన్లీ మా హస్బెండ్కి బాక్స్ పెట్టేదాన్ని, ఇప్పుడు ఇంకా మా బాబు కూడా యాడ్ అయిపోయాడు. ఇంకా తప్పదు కదా, ఎవరి పనులలో వాళ్ళు ఫుల్గా బిజీ ఉంటారు. సో ఇక్కడ రైస్ పెట్టేశాను. అండ్ నిన్నటి వ్లాగ్ ఈ వీడియో కంటిన్యూషన్ అని చెప్పాను కదా, సో పప్పు చేశాను. ఇది వచ్చేసి మెంతాకు పప్పు, బాగుంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది అండ్ చాలా చాలా హెల్దీ. సో ఇంకా పప్పు ఉంది కాబట్టి కొంచెం రైస్ క్వాంటిటీ ఎక్కువే పెట్టాలి, ఎందుకంటే ఎవరైనా అంతే కదా, పప్పుతో రైస్ కొంచెం ఎక్కువే తింటాము. సో ఇంకొంచెం టేస్ట్ బాగుందంటే ఇంకా బాగా తింటాము. అండ్ దీంతో పాటు ఒక ఆరెంజ్ పెట్టాను, అది ఇక్కడ వీడియోలో లేదు, ఇంక్లూడ్ చేయలేదు. సో ఖచ్చితంగా మా హస్బెండ్కైనా మా బాబుకైనా ఫ్రూట్స్ అయితే ఖచ్చితంగా అవైలబుల్గా ఇంట్లో ఉన్నాయంటే డెఫినెట్గా పెట్టేదే.
అక్కడ చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ఈ చేత్తో చెప్పు.
హాయ్. ఇక్కడ వెళ్ళలేదా?
ఇట్లా వేసుకో, బాగుంటుందిరా, రమ్మరా రమ్మరా రమ్మరా, బాగుంటుందిరా, రా ముందుకు రా. క్యూట్గా ఉంది మా. ఏడ్చింది. నీకు చాకిస్తాను, ఈడే ఉండు.
ఓకే, చాకి ఎందుకు? చాకి ఇక్కడ చాకి లేదు.
నీకు సర్ప్రైజ్ ఉంది, కళ్ళు మూసుకో, ఓపెన్ your eyes.
Thank you.
అక్క చూడు, హాయ్ అసలు
మా బాగా కదా, బాగా
బ్యాగా?
ఇక్కడ
బ్యాగ్లో పెట్టాలా? ఒక నిమిషమా, ఇట్రా ముందుకు రా, ముందుకు రా. వా, ఇక్కడ సైడ్కి పెట్టాను చూడు. ఇది నిమిషం.
హలో
హలో ఆల్.
వెక్కుతాను.
బ్యాగ్ పట్టుకో.
మన లోపుండు, నేను నేను ఇది తీసుకున్నా, ఇది కావాలి.
అది ఇదొద్దా? సరే నేను పట్టుకోలే, ఇది పట్టుకో, ఇది పట్టుకో, పట్టుకో.
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో.
సరే సరే సరే.
నేను సూర్ పోను, సూర్ అయ్యున్నది. నేను బీమా తీసుకున్నా, వాటి పోను అక్కడ.
అవునా
నేను అయ్యున్నది అక్కడే పాసాలు అక్కడ తెచ్చుకుంటా.
అవునా అవునా? స్కూల్కి వెళ్తావా మరి? నేను ఇక్కడే ఉండాలా?
మరి ఓకే.
ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
మమ్మీ
ఓకే ఓకే. నా బుజ్జి కొండలు, నా బుజ్జి బంగారు తండ్రులు.
నేను అక్కడ మేడం నేను లోపు పోతా, మేడం లోపు పోతా.
సరే సరే సరే. ఏడ్చొద్దు ఏడ్చొద్దు.
ఇక్కడ వచ్చేసి ఇంకా మా బాబు స్కూల్కి స్టార్ట్ అయిపోయాడు. సో బ్యాగ్ వేసేసుకున్నాడు. పాపం ఏడుస్తూ ఉన్నాడు, తప్పదు కదా, పాపం డైలీ ఉండేదే, ఇంకా తప్పదు. సో ఇక్కడ స్కూల్ దగ్గరకు వచ్చేసా.
కాబట్టి నేను తిన్న అక్కడ కాబట్టి
పద ముందుకు పో.
మా బాబుని స్కూల్లో వదిలేసి వచ్చేటప్పుడు ఎక్కువ వర్షం వచ్చింది. అంటే వెళ్ళేటప్పుడు లైట్గా వచ్చింది, దానికోసమని ఇంకా నేను నాతో పాటు అంబ్రెల్లా తీసుకెళ్ళాను. అండ్ వచ్చేటప్పుడు ఇంకెక్కువ వచ్చింది. అండ్ ఇంటికి వచ్చినాక ఇంకా ఎక్కువ స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అదే చూపిస్తూ ఉన్నాను మీకు, మేబీ కనిపిస్తుందో లేదో వీడియోలో, బట్ ఎక్కువే వస్తుంది. తుంపర్ల కంటే ఇంకొంచెం ఎక్కువే, కొంచెం ఎక్కువే వస్తుంది. అసలే చలికాలం, ఇంకా వర్షాలతో ఇంకెంత చల్లగా ఉంటుందో. అండ్ that ఇలా స్కూల్కి వెళ్ళే పిల్లలు పాపం ఎలా వెళ్తారో ఏమో, ఇంకా తప్పదు, ఏం చేస్తాం, ఇంకా అట్లా అయిపోతూ ఉన్నాయి డేస్. సో చూడండి వర్షం ఎట్లా పడతా ఉందో, ఫుల్ బురద, అసలు భారీ చల్లగా ఉంటుంది. ఇట్లా టైంలో పాపం మనకి తినాలనిపించదు సరిగ్గా, పిల్లలు ఏం తింటారో. సో మా బాబు స్కూల్ నుంచి వచ్చేసాడు.
I am 27. And
బాగుందా స్కూలు? స్కూల్ బాగుందా? ఇకదా ఇకదా.
అది అక్కడ చేయలే అక్కడ ఆకన బాగా
బాగా ఆడుతున్నావా? ఇంకేం చేసినావు?
నేను కూర్చున్నా, అక్కడ కొట్టనాది, అది కట్టేది పిలుకుతున్నది, అది ఇది నాది నాది, అది చివ్వు. అక్క ఇది అన్నది, అక్క నీ అక్క మమ్మీ అన్న.
అవునా? బాగుందా స్కూలు?
ఆను.
నీకు నచ్చిందా? రోజు వెళ్తావా అమ్మా? Super, good boy.
సూరు ఎందుకు పోదాం, ఎందుకు సూరు అక్కడ రాను?
ఎందుకంటే బాగుంటుంది స్కూల్కి వెళ్తే.
సూరాను.
అక్కడ నీకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఏంటి?
అక్కడ పిల్లలు ఉన్నారు కదా, పిల్లలే నీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ పిల్లలు ఏంటి?
వాళ్ళే నీ ఫ్రెండ్స్ మా.
ఫ్రెండ్సా? ఫ్రెండ్స్ ఎందుకు?
ఎందుకంటే నీకు రోజు ఫ్రెండ్స్ ఉండాలి కదా, రోజు నువ్వు ఇంట్లో ఉంటారా?
ఎందుకు సూరు పోతెందుకు?
ఎందుకంటే నీ కోసమే, నీకే బాగుంటుంది స్కూల్కి వెళ్తే రోజు.
నేను సూలో పోతా, నువ్వు ఇంటికి ఉండు, నువ్వు ఇక్కడ రా.
సరే.
నువ్వు ఇక్కడ అక్కడ అది అని చేసేది, అది ఇక్కడ చేసేది, అది మేజు.
అట్లనా?
నువ్వు నేను చేసా.
నువ్వు చేసావా?
ఆను.
సూపర్.
పిల్లలు చేసేది.
అవునా?
కూర్చోతా నేను.
సరే.
సో ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.